నా అక్క చెల్లెమ్మల కొరకు ఏకంగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఇన్నిన్ని పథకాలు తీసుకుని రావడమే కాకుండా నా అక్క చెల్లెమ్మల పేరిట ఏకంగా 31 లక్షల ఇళ్ల పట్టాలు, అందులో కడతా ఉన్న 22 లక్షల ఇల్లు, ఇంటికే వచ్చే పౌర సేవలు, ఇంటికే వచ్చే పథకాలు. ఈరోజు ఏ గ్రామంలో ఎవరిని కదిలించినా కూడా ఒక లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ఈరోజు ప్రతి ఇంటికి ఈరోజు పథకాలు అందుతా ఉన్నాయనంటే అది కూడా జరుగుతా ఉన్నది ఈ 58 నెలల పాలనలోనే. నువ్వు బచ్చా అంటా ఉన్న ఈ జగన్ పాలనలోనే అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు జరగని విధంగా, రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా క్యాబినెట్లో ఇవాళ 68% ఇవాళ క్యాబినెట్లో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు ఈరోజు ఏకంగా 68% నా క్యాబినెట్లో ఈరోజు కనిపిస్తా ఉన్నారు. ఈరోజు ఏకంగా 130 బటన్లు నొక్కి, 130 బటన్లు నొక్కి ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలోకి ఏదైతే పంపించామో అందులో ఏకంగా 75% పైచిలుకు ఈరోజు నేను నా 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 అని పిలుచుకునే ఈరోజు నా పేద వర్గాలకే దక్కింది అని అంటే, ఈరోజు మనం వచ్చిన తర్వాత ఏకంగా 2,31,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఈరోజు మనం ఇచ్చి అందులో ఏకంగా 80% పైచిలుకు ఈరోజు నేను నా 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 అంటూ ఈరోజు మన పిల్లలే అక్కడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు అనంటే, మొట్టమొదటిసారిగా ఈరోజు ఆలయ కమిటీలతో పాటు నామినేటెడ్ పదవుల్లోనూ నామినేటెడ్ కాంట్రాక్టులలోనూ ఈరోజు నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు ఈరోజు ఏకంగా 50% రిజర్వేషన్లు చట్టం చేసి మరి తగిన ప్రాతినిధ్యం, వారికి తగిన ఆత్మగౌరవం దక్కుతా ఉంది అనంటే, దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా, దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏకంగా 175 అసెంబ్లీ స్థానాలు, ఏకంగా 25 ఎంపీ స్థానాలు మన రాష్ట్రంలో ఉంటే ఈ 200 స్థానాలకు గాను ఏకంగా 50% అంటే 100 స్థానాలు నేను నా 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 అని పిలుచుకునే ఈరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు ఈ వర్గాలకే ఈరోజు టికెట్లు ఇచ్చి వాళ్ళే ఈరోజు పోటీ చేస్తా ఉన్నారు మన పార్టీ తరపున అంటే సామాజిక న్యాయానికి ఇది అర్థము అని చెబుతూ ప్రపంచానికి చూపించింది నువ్వు బచ్చా అంటా ఉన్నా, ప్రపంచానికి చూపించింది నువ్వు బచ్చా అంటా ఉన్నా ఈ జగన్ పరిపాలనలోనే కాదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, మరి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు కదా, 3 సార్లు ముఖ్యమంత్రి అని చెప్పుకుంటావు కదా, మరి సామాజిక న్యాయంలో నువ్వు చేసిందేందయ్యా అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. ఓ మోసాల బాబు, ఓ మోసాల బాబు, ఓ మోసాలయ్యా, నువ్వు ఎలాంటి వాడివో, నీ కూటమి ఎలాంటిదో చెప్పటానికి కేవలం ఈ ఒకే ఒక పాంప్లెట్ సరిపోదా అని అడుగుతా ఉన్నాను. ఓ మోసాలయ్యా, ఓ మోసాల బాబు, నువ్వు ఎలాంటి వాడివో, నీ కూటమి ఎలాంటిదో చెప్పటానికి ఈ ఒక్క పాంప్లెట్ సరిపోదా అని అడుగుతా ఉన్నాను. ఇది గుర్తుందా మీ అందరికీ? ఇది 2014లో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో కూటమిగా ఇదే ముగ్గురితో కలిసి ఇదే ముగ్గురి ఫోటోలతో ముఖ్యమైన హామీలు అన్నట్టు మీ ప్రతి ఇంటికి ఆయన సంతకం పెట్టి పంపించాడు ఆ రోజు 2014లో. గుర్తుందా ఇది? గుర్తుందా అన్నా? గుర్తుందా అన్నా ఇది? ఎక్కడ మీరు మర్చిపోతారేమో అని ఇదే ఈటీవీలోనే, వారి ఈటీవీలోనే, వారి TV5లోనే, వారికి సంబంధించిన ఏబిఎన్లోనే అడ్వర్టైజ్మెంట్లు కూడా ఊదరగొట్టారు. మరి 2014లో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురి ఫోటోలతో ఈ పాంప్లెట్ ముఖ్యమైన అంశాలంటూ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లో ఆయన ఏం చెప్పాడు, ఆయన ఏం చేశాడు అన్నది అడుగుదామా? అడుగుదామా అన్నా? అడుగుదామా తమ్ముడు? అడుగుదామా అక్క? అడుగుదామా మరి?
ఇది 2014లో ఇంటింటికి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి పంపించిన ఈ పాంప్లెట్లో ముఖ్యమైన హామీలు అంటూ ఆయన చెప్పిన ఈ పాంప్లెట్లో ఆయన చెప్పినది రైతు రుణమాఫీ అంటూ మొదటి సంతకం చేస్తానన్నాడు. 87,612 కోట్ల రూపాయలు రుణాలు మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి ఆయన చేసిన రెండో హామీ ఏమిటో తెలుసా? పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు. మరి 14,205 కోట్ల రూపాయలు పొదుపు సంఘాలకు సంబంధించిన రుణాలు ఇందులో ఒక్క రూపాయి చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీలు అంటూ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లో ఆయన చెప్పిన మూడో హామీ, ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద 25,000 రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నాడు. కనీసం ఒక్క రూపాయి అయినా చేశాడా అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 ఇలా.